ఏపీ ముఖ్యమంత్రి జగన్తో విభేదించి బయటకు వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టి చివరికి కాంగ్రెస్లో విలీనం చేసిన ఆయన చెల్లెలు షర్మిల దాదాపు రెండేళ్ల తర్వాత జగన్ను ఫేస్ టు ఫేస్ కలిశారు. కొడుకు రాజారెడ్డి పెళ్లి శుభలేఖను జగన్కు ఇవ్వడానికి షర్మిల కలవడం వెనుక పెద్ద డ్రామా నడిచింది.
షర్మిల జగన్ కలయిక కోసం తల్లి విజయమ్మ గట్టి రాయబారం చేయాల్సొచ్చింది. నిజానికి వారం రోజుల క్రితం జగన్ తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని షర్మిల దగ్గరికి పంపారు. కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసే ఆలోచన మానుకోవాలని, కాంగ్రెస్కు దూరంగా ఉండాలని, అలాగే తెలంగాణలో పార్టీని క్లోజ్ చేసి తిరిగి తన దగ్గరికి రావాలని సందేశం పంపారు. షర్మిల విజయమ్మతో సమావేశమైన సుబ్బారెడ్డి ఇదే విషయాన్ని చెప్పి షర్మిలను దారికి తీసుకురావడానికి ప్రయత్నించారు. కానీ ఆయనకు నిరాశ ఎదురైంది. నిర్మోహమాటంగా షర్మిల తన నిర్ణయాన్ని చెప్పేశారు. కాంగ్రెస్లో చేరడం, ఏపీలో రాజకీయం చేయడం పక్కా జరిగి తీరుతుందని, తన నిర్ణయాన్ని మార్చలేరని సుబ్బారెడ్డిని తిరిగి పంపారు షర్మిల విజయమ్మ. ఆ తర్వాత షర్మిల వచ్చి పెళ్లి కార్డు ఇస్తుందని జగన్కి ఫోన్ చేసి చెప్పారు విజయమ్మ. మొదట ఆయన షర్మిలను కలవడానికి అంగీకరించలేదు. విజయమ్మ బతిమలాడడంతో చివరికి ఒప్పుకున్నారు. మళ్లీ నిన్న షర్మిల బయలుదేరే ముందు హై డ్రామా నడిచింది. చివరి నిమిషంలో జగన్ తన అభిప్రాయాన్ని మళ్లీ మార్చుకున్నారు. మరోసారి విజయమ్మ రంగంలోకి దిగి కోడలికి కొడుక్కి నచ్చ చెప్పాల్సి వచ్చింది. అంతేకాదు, జగన్ షర్మిల కలిసినప్పుడు తాను ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉండనని చెప్పి విజయమ్మ కారులో హైదరాబాద్ బయలుదేరి వెళ్లిపోయారు. చివరికి సాయంత్రం మూడున్నరకు అనుకున్న భేటీ ఐదున్నరకు పొడిగించారు. జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే స్పెషల్ ఫ్లైట్లో షర్మిల బయలుదేరి వెళ్లారు. తాడేపల్లిలో జగన్ ఇంటికి తన కొడుకు కాబోయే కోడల్ని తీసుకుని వెళ్లారు. జగన్ ఒకే ఒక్క నిమిషం నిలబడి పెళ్లి కార్డు తీసుకుని గదిలోకి వెళ్లిపోయారట. జగన్ భార్య భారతి మాత్రమే కూర్చుని అందరితోనూ ఇరవై ఐదు నిమిషాల సేపు మాట్లాడారు. జగన్ షర్మిల కలిసినప్పుడు చుట్టుపక్కల ఒక్క కెమెరా కూడా లేకుండా జాగ్రత్త పడ్డారు. ఒక్క ఫోటో కూడా తీయకుండా కఠిన ఆంక్షలు పెట్టారు. జగన్తో ఫోటో దిగాలని కాబోయే వధూవరులు ప్రయత్నించినా కుదరలేదు. అన్నా చెల్లెళ్ల మధ్య వైరం ఎంతగా పెరిగిందో బయట ప్రపంచానికి మరోసారి దీని ద్వారా తెలిసింది. దీనికి తోడు జగన్తో విభేదించి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి స్వయంగా షర్మిల తీసుకురావడం, తాను షర్మిల ప్రతినిధిని అని ఒకటికి రెండు సార్లు చెప్పుకోవడం, కాంగ్రెస్లో చేరుతున్నానని ఆర్కే ప్రకటించడం, ఇవన్నీ జగన్ కి మరింత ఇరిటేషన్ కలిగించాయి. పెళ్లి కార్డు అందుకోవడానికి అయిష్టంగా అంగీకరించిన జగన్ షర్మిల కొడుకు పెళ్లికి వస్తాడా అన్నది సందేహమేనని రెండు వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు.